ఉమ్.
వాళ్ళకు ఉదాహరణకు ఒక వెయ్యి కోట్లు పెట్టి ఒక ఫెడరేషన్ వేసి ఒక ఇరవై మంది తెలంగాణలో కలుపుకొని ఒక ఐదు మంది ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్లు, ఆగా దిల్ రాజు గిల్ రాజు అంటాడు కాదు, బ్రోకర్ అక్కడ వాళ్ళకంతా గసంటోళ్ళు కాదు, వాళ్ళంతా అల్లకపోయిన వాళ్ళే.
అవును. ఉమ్.
సో ఈ ఈ ఈ టూత్ పాలిష్ గన్లు కాకుండా నిజమైన ఇక్కడ ఉన్నటువంటి మట్టి బిడ్డలు కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్స్ ఉంటోళ్ళు కావచ్చు, కొంతమంది యాక్టర్స్, ఒక ఇరవై ముప్పై మందికి పెట్టి ఒక కమిటీ వేసి నువ్వు సినిమాలు దీని పై సబ్సిడైజ్ రేట్ తోటి మీరు ఇన్ని ఒక వెయ్యి కోట్లు కనుక ఇచ్చి కోటి రూపాయలకు రెండు కోట్లు ఇస్తాం, మీరు సినిమా తీసి ముంగడ పెట్టండి అని చెప్పని తీసుకొస్తే తెలంగాణ మొత్తం మీరు చూడండి, ఈ రంగం మొత్తం సినిమా రంగం మొత్తం ఇట్లా వెలుగుతుంది.
అవును.
ఒక్కొక్కడు అన్ని మలుచుకొని పోయి చెన్నై బాంబేలో పోయి కూర్చోవాలి వీళ్ళందరూ.
అవును.
ఈ ఒక్కొక్కడు ఎంత అంటే బాన్ ఆర్టిస్ట్ ఉన్న తెలంగాణలా బల్గంది కూడా అట్నే కదా.
అవును.
ఇప్పుడు దిల్ రాజు నడవనీయకుంటుండే, థియేటర్లు నడవనీయకుండా చేసి వీళ్ళు సినిమాలను ఒత్తిడి చేసి కార్నర్ చేసి తీసుకునేటువంటి ఉదంతాలు చాలా ఉదాహరణలు మనకు కనబడుతున్నాయి కదా.
ఉమ్. ఆ. ఆ.
వీళ్ళు చిన్న సినిమాలు నిజంగా నిజంగా దాంట్లో సబ్జెక్ట్ ఉండి జనానికి మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ ఉన్న అన్ని మొత్తం కొట్టిపడేస్తారు. అరే ఒక్క ఒక్కటి ఒక్క ఫ్రీడమ్ ఫైటర్స్ మీద మూవీ తీయలే వీళ్ళు. ఇప్పుడు చిచ్చోరా సినిమాలు మొత్తం వీళ్ళు తీసేటి అన్ని ఎక్కడ ఉన్నాయా? ఒక రోల్ మోడల్ మూవీస్ ఏమన్నా ఒక పది సినిమాలు చెప్పగలుగుతామా? వీళ్ళే ఏముండయి. ఇక్కడ ఉన్నటువంటి సామాజిక కోణం కావచ్చు, వీళ్ళు ఏముండయి.
యా, ఏముండే
సో అందుకని అసలు ఫస్ట్ ఏంటంటే ఈ ఈ పైరసీ దాని విషయంలో పబ్లిక్ సింపతి అతనికి ఎందుకు వస్తున్నది అంటే పబ్లిక్ ఇవన్నీ తెలుసు, వీళ్ళు ఏమి చేస్తారు. ఇంకోటి ఈయనని ఈయనని అరెస్ట్ చేస్తేనో ఏం కాదు ఇది, ఇవాళ ఆయన దగ్గర దొరికితే డబ్బా.
ఏ అవన్నీ ఏముంటాయి.
జనము ఎంటర్టైన్మెంట్ కావాలనుకుంటే ప్రతి ఒక్కరికి ఇది క్షౌరమే మొత్తం చేస్తున్నంత.
అవును, అంతే.
సో ఇది అంతేంది మళ్ళీ అగైన్ ఇల్లీగల్ మనీ ఎట్లకెళ్ళి వందల కోట్లు ఎట్లకెళ్ళి వస్తాయి, వేల కోట్లు, రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు అంటారు.
ఉమ్. ఇప్పుడు అందరి మెయిన్ మెయిన్ హీరోలకి షాపింగ్ మాల్స్ పెద్ద పెద్ద ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ?
ఈ ఈ సందర్భంలో నేను ఒక ఒక నేను ఒకటి చెప్పాల్సింది ఏంటంటే తెలంగాణలో ఎంత అద్భుతమైన స్టోరీలు కావచ్చు, మ్యూజిక్లు కావచ్చు, ఆర్టిస్టులు అంటే ఒక బలగం మూవీ ఒకటి సరిపోతుంది వాళ్ళకు.
ఉమ్. ఉమ్.
ఉదాహరణకు ఒక వెయ్యి కోట్లు పెట్టి ఒక ఫెడరేషన్ వేసి ఒక ఇరవై మంది తెలంగాణలో కలుపుకొని ఒక ఐదు మంది ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్లు, ఆగా దిల్ రాజు గిల్ రాజు అంటాడు కాదు, బ్రోకర్ అక్కడ వాళ్ళకంతా గసంటోళ్ళు కాదు, వాళ్ళంతా అల్లకపోయిన వాళ్ళే.
అవును. ఉమ్.